ఉత్తమ రైతు టి నరసింహులు అందుబాటు గ్రామ ఉత్తమ రైతు టి నరసింహులు మరి ఇన్ఛార్జ్ చక్రధర్ రెడ్డి అందుబాటులో ఉండి సన్మానం చేయాల్సిందే కోరుతున్నాం. సీటు పత్తిలో
ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఆ యొక్క కీర్తిశేషులు తిరుమల రెడ్డి గారి అభిమాని అయినటువంటి గడ్డం శ్రీనివాస అన్న గారు మరియు శ్రీ అమ్మ చౌడేశ్వరి దేవి పెబ్బేరు దేవస్థాన పూజారి అయినటువంటి చంద్రయ్య గారి చేతుల మీదుగా ఎడ్ల జత యజమాని తోట తిరుపాల్ రెడ్డి గారికి శ్రీ సన్మానం చేయవలసిందిగా సోదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఎడ్ల జత యజమాని అయినటువంటి తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, మండలం పెద్దవడుగూరు, జిల్లా అనంతపురం జిల్లా వారికి ఒకసారి గట్టిగా ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. ఆ యొక్క పెబ్బేరు పట్టణ వాస్తవాల వారి చేతుల మీదుగా ఈ జతని గత సంవత్సరం సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. తోట తిరుమల రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, మండలం పెద్దవడుగూరు, జిల్లా అనంతపురం జిల్లాని గత సంవత్సరం లాగిన దూరం 13 పట్టలు పూర్తి చేసి 97 అడుగుల 2 ఇంచులు లాగాక గత సంవత్సరం 75,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మళ్ళా ఈ వేళ రావడం జరిగింది. ఏ బహుమతి సాధిస్తుందో వేచి చూద్దాం. టిపిఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, మండలం పెద్దవడుగూరు, జిల్లా అనంతపురం జిల్లాని.
సీడి పత్తిలో అధిక దిగుబడి సాధించినందుకు ఉత్తమ రైతుగా ఎన్నుకోవడం జరిగింది.
హలో హలో 7వ నెంబర్ అయినటువంటి శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. డ్రాలో 7వ నెంబరుగా.
మేడికొండ ఉత్తమ రైతు పరమేష్ గౌడ్, ఇన్ఛార్జ్ తిప్పారెడ్డి వేదిక మీదకి రావాల్సిందే కోరుతున్నాను. పులికల్ ఉత్తమ రైతు కుమార్ నాగరాజ్, ఇన్ఛార్జ్ గోవర్ధన్ వేదిక మీదకి రావాల్సిందే కోరుతున్నా. పులికల్ క్యాంపు ఉత్తమ రైతు వడ్డే రామకృష్ణ, ఇన్ఛార్జ్ గోవర్ధన్ వేదిక మీదకి రావాల్సిందే కోరుతున్నా. లేరా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. టిపిఆర్ బోస్ తోట తిరుపారెడ్డి గారి ఎడ్ల జత 300 ఫీట్ల దూరాన్ని నిమిషం 18 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి రౌండ్లో 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కిషన్ ఆర్ క్యాంపు వడ్డే రామకృష్ణ. దీని తర్వాత రాజాపురం ఉత్తమ రైతు టి గోవిందు, ఇన్ఛార్జ్ రమేష్ రావాల్సిందే కోరుతున్నాం. వరిలో ఉత్తమ దిగుబడి సాధించిన రాజాపురం టి గోవింద్ గారిని సన్మానించాల్సిందే కోరుతున్నాం. బా, రాజాపురం అంటాకల్లా వచ్చింది చాలా నాయకులు, ఇంతవరకు ఎవరు రాలే. అవునబ్బా, మీది మీరే చేసుకో. నెక్స్ట్ పైనపల్లి ఉత్తమ రైతు కె రాఘవేంద్ర పత్తిలో ఉత్తమ దిగుబడి సాధించినందుకు ఇన్ఛార్జ్ రామలింగ చాన్ నాయక్ రావాలి. చాన్ నాయక్ వచ్చినాడా? పైనపల్లి ఉత్తమ రైతు కె రాఘవేంద్ర. మేడకొండ పరమేష్ గౌడ్ రావాలి ఉత్తమ రైతు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 ఫీట్ల దూరాన్ని 3 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న కొండేరు రాంగోపాల్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మేడికొండ ఉత్తమ రైతు పరమేష్ గౌడ్ గారిని సన్మానించడం జరిగింది. బాబు యాంకర్, రాజాపురం గ్రామంలో 15వ తేదీ న్యూ కేటగిరీ విభాగంలో ఉంటుంది చెప్పది. రాజాపురంలో.
రాజాపురం గ్రామం, మండలం ఐజా, జోగులాంబ గద్వాల జిల్లాలో గత జరగబోయేటువంటి పోటీ అన్న డేటు బహుమతులు కూడా చెప్తే పేపర్ పంపి నేను చెప్తా. కిందకి ఇక్కడ
15 ఈ నెల 15.
పేపర్ పంపినా. ఈ నెల 15వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగానికి సంబంధించినటువంటి ఎడ్ల జత యజమానులు, పశు పోషకులు ఆ యొక్క కార్యక్రమానికి వెళ్లి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బైరాపల్లి ఉత్తమ రైతు కె రాఘవేంద్ర. ఛార్జింగ్ అయిపోయినట్టుంది ఇది. నెక్స్ట్ సింధనూరు ఉత్తమ రైతు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని తోట తిరుపతి రెడ్డి గారు ఎడ్ల జత 5 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానములో కొనసాగుతున్న మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. పోరాడాల చివరి సెకండ్ వరకు.
కొత్తపల్లి ఉత్తమ రైతు శివకుమార్ సీడిపత్తిలో అధిక దిగుబడి సాధించినందుకు ఇన్ఛార్జ్ గోపాలకృష్ణ గారు, రవిరెడ్డి గారు, త్రివిక్రమ్ రెడ్డి గారు మరి వారి బృందం వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సింధనూరు బృందం, ఎంపీటీసీ రవిరెడ్డి గారి బృందం, నర్సన్న గౌడు,
వేలేరు డ్రైవర్ రవిరెడ్డి గారు, గత సంవత్సరం కూడా మీదే రికార్డు ఉంది. మీ రికార్డుపై అరంగుల దూరాన్ని ఎక్కువ లాగినా 10,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి.
త్రివిక్రమ్ రెడ్డి, నర్సన్ గౌడు, నల్లనగౌడు, త్రివారకం రెడ్డి, భీమేశ్వర రెడ్డి అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నారు. సింధనూరు పెద్దలు అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 ఫీట్ల దూరాన్ని 6 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు మొదటి స్థానానికి.
ఎస్ సింధనూరు ఉత్తమ రైతు హనుమంత్ రెడ్డి వరిలో అధిక దిగుబడి సాధించినందుకు సింధనూరు ఉత్తమ రైతు హనుమంత్ రెడ్డి గారు, సింధనూరు ఉత్తమ రైతు హనుమంత్ రెడ్డి గారు రావాల్సిందే కోరుతున్నాం. త్రివిక్రమ్ రెడ్డి ఏమున్నాడు? హనుమంత్ రెడ్డి ఉత్తమ రైతు ఈయనేనా? త్రివిక్రమ్ రెడ్డి గారు రావాలా? టీటీ తోటి ఉత్తమ రైతు హెచ్ సురేష్ రావాల్సిందే కోరుతున్నాం. శివకుమార్ గారు టీడీ తోటి వాళ్ళు ఎవరు లేరు కాబట్టి సింధనూరు టీం అంతా ఈ కార్యక్రమంలో టీడీ తోటి ఉత్తమ రైతుకు సన్మానం చేయాల్సిందే కోరుతున్నాం. టీడీ తోటి ఉత్తమ రైతు హెచ్ సురేష్, టీడీ తోటి చాంద్ నాయక్ గారిని ఇది కాదు అయితేరా క్యాండిడేట్ వచ్చినాడు చేయండి. ఇన్ఛార్జ్
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1500 ఫీట్ల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానములో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 2 సెకండ్ల మొదటి స్థానానికి అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు.
భూపురం ఉత్తమ రైతు బి ఆంజనేయులు మిరప సాగులో అధిక దిగుబడి సాధించినందుకు భూపురం ఉత్తమ రైతు ఆంజనేయులు నీలకంఠరెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి, హనుమంత్ రెడ్డి వారి బృందం అందరూ పాల్గొనాల్సిందే కోరుతున్నా. భూపురం ఉత్తమ రైతుకు సన్మానం. ప్రతాప్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు, ఇంకెవరున్నారు భూపురంలో? మిత్ర బృందం అందరూ కూడా నీలకంఠరెడ్డి గ్రూప్.
మాజీ వైస్ ఎంపీపీ నీలకంఠరెడ్డి గారు ఈ కార్యక్రమం పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ సంకపురం రెడీగా ఉండాల. సంకపురం ఉత్తమ రైతు కుమ్మరి ఉరుకుందు ఇన్ఛార్జ్ కుర్వరాముడు గారు రావాల్సిందిగా కోరుతున్నాను. సంకపురం గ్రామం ఉత్తమ రైతు కుమ్మరి ఉరుకుందు మిరప సాగులో అధిక దిగుబడి సాధించినందుకు. రామచంద్రరెడ్డి ఇన్ఛార్జ్.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని తోట తిరుపాల్ రెడ్డి గారు ఎడ్ల జత 10 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 6వ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు ఎడ్ల జత కన్నా చెప్పమంటారా? స్పందన లేదు, చెప్పాలా? 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు మొదటి స్థానానికి.
ఏడుపల్లి ఉత్తమ రైతు బి మల్లకల్ ఇన్ఛార్జ్ తాయప్ప మాజీ సర్పంచ్ వేదిక మీద కావాల్సిందిగా కోరుతున్నా. తాయప్ప గారు ఉత్తమ రైతు బి మల్లకల్ ఏడుపల్లి గ్రామం పత్తిలో అధిక దిగుబడి సాధించినందుకు. లేదు ఇంక నువ్వే ఇన్ఛార్జ్ రామచంద్రరెడ్డి గారు. ఇంకా
పోరాడాలా, నీదే రికార్డు రవి. గత సంవత్సరం బెస్ట్ డ్రైవర్ కూడా నువ్వే మళ్ళా పోరాడాలా.
ఉత్తనూరు సిద్ధంగా ఉండాలి అబ్దుల్లా. ఉత్తనూరు ఉత్తమ రైతు అబ్దుల్లా ఇన్ఛార్జ్ రామచంద్రరెడ్డి బృందం. చార్నాయక్ గారి చేతుల మీదుగా ఇప్పుడు కరెక్ట్ ఉత్తరూరు అంటే వచ్చినాడు. యా క్రమంకి రాలే. మీరు ఈలలో చప్పట్లు కొట్టాయి లాగుతాయి, లేకుంటే
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 ఫీట్ల దూరాన్ని 12 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. India versus Pakistan cricket match లెక్కుంది 2020.
గట్టిగా ఈలలో చప్పట్లు కొడితే లాగుతాయి, మీరు లేకుంటే వెనుకబడుతుంది గట్టిగా.
కేకలే చప్పట్లు కొట్టాలా, విజయ్ రావాలా?
నెక్స్ట్ మూగోన్పల్లి ఉత్తమ రైతు పూజారి ఆంజనేయులు, ఇన్ఛార్జ్ వీరేష్ రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందే ఆహ్వానిస్తున్నాం. మూగోన్పల్లి ఉత్తమ రైతు పూజారి ఆంజనేయులు, ఇన్ఛార్జ్ వీరేష్ రెడ్డి.
అబ్బో!
నెక్స్ట్ ఎగ్లాస్పురం ఉత్తమ రైతు వడ్డె నరసింహులు, వడ్డె నరసింహులు, ఇన్ఛార్జ్ రవి. ఇప్పుడు ఇందాక ఎవరు అడిగింది ఎగ్లాస్పురం? ఎవరు పిల్ల రా, మా పైకి రా. ఎగ్లాస్పురం ఉత్తమ రైతు వడ్డె నరసింహులు, తిరుపతి మహాలక్ష్మి సీడ్స్ వానాడా?
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 ఫీట్ల దూరాన్ని 14 నిమిషాలు 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్ల ముందంజలా కొనసాగుతున్నాయి. 2 సెకండ్ల మొదటి స్థానానికి అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. పోరాడాల చివరి సెకండ్ వరకు మరి.
దేవబండ ఉత్తమ రైతు బి వెంకట్రాములు, ఇన్ఛార్జ్ రవి వేదిక మీదకి రావాల్సిందే కోరుతున్నాను. దేవబండ ఉత్తమ రైతు బి వెంకట్రాములు, ఇన్ఛార్జ్ రవి.
మళ్ళా గత సంవత్సరం రికార్డు బ్రేక్ అయితే అంతంపల్లి భాస్కర్ రెడ్డి గారు 5,000 రూపాయలు, గుత్తి రామాంజనేయులు గారు 2,000 రూపాయలు, టి వీరశేఖర్ గారు 3,000 రూపాయలు, మొత్తం కన్సలేషన్ బహుమతి 10,000 రూపాయలు ఉంది.
మరి కొద్దిసేపట్లో మన ప్రాంగణానికి ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారు రాబోతున్నారు. మరి కొద్ది క్షణాల్లో మన ముందు ఈ కోర్టులో ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటున్నారు. ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారు. కుట్కునూరు ఉత్తమ రైతు దేవదాసు, ఇన్ఛార్జ్ బెంజమిన్ రావాల్సిందే కోరుతున్నాను. డీలర్ బందనవాజు కూడా వేదిక మీదకి రావాల్సిందే కోరుతున్నాను. కొట్కునూరు ఉత్తమ రైతు హెచ్ దేవదాసు, ఇన్ఛార్జ్ బెంజమిన్ మరియు డీలరు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
Thank you. మరి ప్రతి సంవత్సరం కూడా ఉత్తమ రైతులకు సన్మానం చేయబడుతుంది. ఈ సంవత్సరం కూడా ఉత్తమ రైతుల ఎంపికలో ఇన్ఛార్జీలు చక్కటి ఉత్తమ రైతులను ఎన్నిక చేసి మరియు మండల ఇన్ఛార్జ్ బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు రఘురెడ్డి గారు యొక్క అధ్యక్షతన ఈ కార్యక్రమము చేయడం జరిగింది. వారికి కూడా దేవస్థాన తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. గౌరవనీయులు పెద్దలు, మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి గౌరవ ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు మాజీ ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారు మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారితో పాటు గౌరవ వారి మనవడైనటువంటి ఎర్రకోట రాజీవ్ గారు కూడా ఈ యొక్క ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవానికి విచ్చేస్తున్నారు. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
గోవిందు తిమ్మప్ప సార్, సందరాలు, గుండ్లు, ఎద్దు పోటీల ప్రైజ్ మనీ తీసుకొని రావాలి.
అలా గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా క్లాప్స్, కేకలు, చప్పట్లు.
గుండ్లు సందరాలు ప్రైజ్ మనీ, గుండ్లు సందరాలు ప్రైజ్ మనీ, శాలువాలు.
సందడి సందడి. ఆహా, గట్టిగా కేకలేసి చప్పట్లు కొడతా చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలు రావాలా, చప్పట్లు. ఆహా, 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని తోట తిరుపతి గారి జత 18 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి కరెక్ట్ భాషగాలా చెప్పబడ్డారు. ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క సెకండ్ మొదటి స్థానానికి అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. సందడి సందడి. ఆహా, రవి గారు, ఇల్లూరు రవి గారు పోరాడాలా? మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. పోరాడాలా? చివరి సెకండ్ వరకు నువ్వా నేను అన్నట్టుగా ఉంటుంది పోటీ మళ్ళా. ఆహా! 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తోట తిరుపతి గారు ఎడ్ల 12 నిమిషాల 30 సెకండ్లు, 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా సాక్షి మనస్సాక్షిగా చెప్తున్నా మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 12 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. గట్టిగా కేకలే చప్పట్లు కొడతా చివరికి వెళ్ళిపోతాయి. సమయం 4 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళి తిరిగి 101 అడుగు 3.5 అంగుళము లాగితే రెండవ స్థానములో కొనసాగవచ్చు. వేట మొదలైంది. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. అబ్బో గట్టిగా కేకలు.
ఆహా! 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 22 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే మాజీ శాసనసభ సభ్యులు ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారికి, వారి మనవడు రాజీవ్ రెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. అన్నా లాస్ట్ టైం ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆ చివరికి వెళ్ళాలా? తిరిగి 41 అడుగు 7.5 అంగుళములు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం. గట్టిగా చప్పట్లు, కేకలు. మీకు సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది. ఏడవ నెంబరైనటువంటి శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టీటీఆర్ తోట తిరుపాలరెడ్డి గారు, వేణుగోపాలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 4 అడుగుల 7 ఇంచులు అనగా 3904 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు పెద్దలు.